అలాగే పత్రికా సోదరులకు కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ మధ్యకాలంలో మరి పంటలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా కూటమి ప్రభుత్వం ముందుగానే మరి పిండ్లు యూరియా కానివ్వండి, గ్రోమోర్ కానివ్వండి, డిఏపి కానివ్వండి, అలాగే పిచికారీ చేసే మందులు కూడా అడ్వాన్స్గా గవర్నమెంట్ ముందుగా ఆలోచించి ఆల్రెడీ రైతు భరోసా కేంద్రాలకి ఇప్పటికే పంపించడం జరిగింది, రైతులు కూడా అందజేయడం జరిగింది. అలాగే మరి పిఎస్సిఎస్లకి నూతనంగా నియమించినటువంటి అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో కూడా మరి ఈవేళ 12 టన్నులు యూరియా నాతవరం పిఎస్సిఎస్కి రావడం జరిగింది. మరి అలాగే ఆ యూరియాని ఈరోజు మరి మండల పార్టీ ప్రెసిడెంట్ గారు, అలాగే నాతవరం పిఎస్సిఎస్ అధ్యక్షులు అప్పిరెడ్డి మాణిక్యం గారు, అలాగే రాజబాబు గారు, అలాగే మనందరూ మన విజయ్ కుమార్ గారు, ఇంకా చాలామంది కూటమిలో ఉన్నటువంటి పెద్దలు, మరి అలాగే మా గ్రామ పార్టీ ప్రెసిడెంట్ సూర్యబాబు గారు, మండల పార్టీ అధ్యక్షుడు రమణ గారు, అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ పిండి రైతులకు పంపిణీ చేయడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం ముందు చూపుతో రైతుల పట్ల ఎంతైనా సరే ఆలోచన చేసి రైతు ఇబ్బంది పడకూడదు, దేశానికి దేశంలో ఉన్న ప్రజలకి అన్నం పెట్టేవాడు రైతు, రైతు బాగుంటేనే మనం బాగుంటాము, రైతు బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుంది అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, అలాగే మరి ప్రధానమంత్రి గారు కానివ్వండి, ముందు చూపుతో ఏది కూడా రైతుకి. అలాగే మరి ఈరోజు మందులు కొట్టడానికి డ్రోన్ ఏర్పాటు చేశారండి ప్రభుత్వం, 300 రూపాయలు ఛార్జ్ ఒక ఎకరానికి. అదే మరి మనం రైతులు మామూలుగా మందు కొట్టుకోవాలంటే మనిషికి 1000 రూపాయలు మందు కొట్టడానికి, ఆడ మనిషికి 300 రూపాయలు, 1300 రూపాయలు ఓ లేబర్ ఛార్జ్ అవుతుంది, మందు ఛార్జీ కాకుండానే. అంటే మందు ఛార్జీ మరెంతో తెలియదు. మరి అదే డ్రోన్ ఏర్పాటు చేసుకుంటే 300 రూపాయలే డ్రోన్కి ఒక ఎకరానికి మాత్రం ఛార్జ్. కాబట్టి మరి ప్రభుత్వం ఇన్ని యంత్రాల ద్వారా కూడా, మనుషుల ద్వారా, యంత్రాల ద్వారా కూడా ముందు చూపుతో రైతుకి అన్ని విధాలుగా ఉపయోగించడం మరి రైతు అదృష్టంగా భావిస్తూ నేను ఇంతటితో సెలవు తీసుకుంటాను.